దగ్గర. కాబట్టి ఎవరైతే టూ వీలర్స్ వాడుతున్నారో ప్రతి ఒక్కరి దగ్గర టూ వీలర్ అంటూ ఉంటది. మన బళ్ళ సేఫ్టీ అనేటటువంటిది మన బాధ్యత. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బండికి జీపీఎస్ పెట్టించుకోండి. ఎందుకంటే నవ్వేడేస్ బళ్ళు అనేటటువంటివి త్రీ ల్యాక్స్ అయిపోయాయి. కాస్ట్లీ బళ్ళు అన్నీ కూడా త్రీ ల్యాక్స్. ఆ వన్ అండ్ హాఫ్ ల్యాక్ కన్నా దిగువది ఏమీ లేదు ఏ బండి. మనం వన్ అండ్ హాఫ్ ల్యాక్ పెట్టి మనం బండి వాడుతున్నప్పుడు మూడు వేలు పెట్టి జీపీఎస్ పెట్టుకోవడం అనేటటువంటిది చాలా ఉత్తమమైనది. కాబట్టి జీపీఎస్ అందరూ అరేంజ్ చేసుకోండి బళ్ళకి. మీకు కావాలంటే మేము జీపీఎస్ ఎవరు అరేంజ్ చేస్తున్నారు అన్నది కూడా నేను నంబరు, ఆయన అడ్రస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ ఇచ్చాం కూడా. మేము ఎ- ఎక్కడ అవేర్నెస్ మీటింగ్ పెట్టినా వీటి గురించి చెప్పడం జరుగుతుంది. అలాగే టూ వీలర్స్ కి వీల్ లాక్స్ అవైలబిలిటీ ఉన్నాయి. మూడు వందల యాభై నాలుగు వందల రూపాయలకి ఆన్లైన్ లో కూడా తెప్పించుకునే సౌకర్యం ఉంది. ఎవరు దాని గురించి మనం క్లిక్ చేసినా ఆన్లైన్ లో అవైలబిలిటీ ఉంటాయి, తెప్పించుకొని అది మూడు వందల యాభై రూపాయలు వీల్ లాక్. అది వేసుకుంటే, అంటే కొన్ని వెహికల్స్ కే సాధ్యం అవుతుంది అది వేయడము, కొన్నింటికి అవ్వకపోవచ్చు. కాబట్టి జీపీఎస్ అనేటటువంటి అరేంజ్ చేసుకోండి, వీల్ లాక్స్ అనేటటువంటివి పెట్టుకోండి. అలాగే పెట్రోల్ లాక్స్ కూడా పెట్టుకో పెట్టుకోండి. ఎందుకంటే పెట్రోల్ లాక్ ఉండడం వల్ల వాడి వెహికల్ ని ఓన్లీ ఒక టెన్ మీటర్సే తీసుకెళ్ళగానే తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత అది మూవ్ అవ్వదు. కాబట్టి అది కూడా.